అందరికీ నమస్తే. భూపాలపల్లి రాజలింగం హత్య కేసు అందరికీ తెలిసిందే. గుర్తు తెలియని దుండగులు వచ్చి చంపిన విషయం మీ అందరికీ తెలిసిందే. అయితే ఈ యొక్క హత్య కేసుని బీఆర్ఎస్ పార్టీ చుట్టూ పూస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళే జడ్జిమెంట్ ఇచ్చేసి పోలీసుల చేతిలో ఏం లేదు, మిగతా వాళ్ళ చేతిలో ఎవరి చేతిలో ఏం లేదు, న్యాయ వ్యవస్థల చేతిలో కూడా ఏం లేదు, మేమే జడ్జిమెంట్ ఇస్తున్నాం అని చెప్పి కూర్చొని ప్రెస్ మీట్లు పెట్టి కేసీఆరే అంతా కూడా అని చెప్పి చెప్పడం జరుగుతుంది. సరే, మీరు చెప్పినట్టు కేసీఆర్ అంతా కూడా అనుకుందాం. కేసీఆర్ని కేసీఆర్ని హరీష్ రావుని వీళ్ళిద్దరిని తీసుకుపోయి మీరు బొక్కలో వేయండి చూద్దాం, వేయలేస్తారా? సో ఈ మొత్తం ఓవరాల్ ఎపిసోడ్ చూస్తుంటే ఎంత కథలు పడుతున్నారు నేతలు అనేది మనం చూడాల్సి ఉంది. ఇలాంటి సీరియస్ మ్యాటర్ అయినటువంటి హత్య కేసుని తీసుకుపోయి రాజకీయ కోణంలో బురద పూస్తున్నటువంటి కొంతమంది నేతలు ఉన్నారు. ఆ నేతలు ఏంటి, ఏం మాట్లాడారు అనేది కూడా ఒకసారి దీంట్లో రాజకీయ కుట్ర ఎంత పూనుందనేది కూడా చూసుకునే ప్రయత్నం చేద్దాం. దయచేసి జూబ్లీ టైమ్స్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క గ్రూప్లలో ఈ యొక్క వీడియోని అందరికీ పంపేలా ప్రయత్నించండి. సో ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. భూపాలపల్లిలో దారుణ హత్య, కేసీఆర్పై కేసు పెట్టిన రాజలింగమూర్తిని చంపిన దుండగులు. కేసీఆర్పై కేసు పెట్టిన rajalinga murthy ఏంటి? చాలామంది మీద కొంతమంది మీద కొంతమంది కేసులు పెడతారు, వాళ్ళు ఏదన్నా యాక్సిడెంట్లో చేస్తారు, లేకపోతే ఎవడన్నా వాళ్ళకి గొడవలు అయ్యి ఎవడన్నా పొడుచుకొని చంపుకుంటారు. అంత మాత్రం పలాని ఆ ఎల్ఐ మీద కేసు పెట్టినటువంటి వ్యక్తి బైక్ యాక్సిడెంట్లో చనిపోయిండు, పలాని పుల్లయ్య మీద కేసు పెట్టినటువంటి వ్యక్తి ఏరే వాళ్ళు వైన్స్లో కర్రలు తీసుకొని కొట్టి చంపిర్రు అని ఎవరన్నా వార్త రాస్తారా? కేసీఆర్ మీద కేసు పెట్టిన rajalinga murthy హత్య ఏంటి? దుండగులు, గుర్తు తెలియని వ్యక్తులు రాజలింగమూర్తిని హత్య చేశారని చెప్పండి. లేకపోతే తెలిస్తే రాజలింగమూర్తిని కొంతమంది దుండగులు వచ్చి హత్య చేశారని చెప్పాలా? కేసీఆర్పై కేసు పెట్టిన rajalinga murthy హత్య ఏంటంటే కేసీఆర్ చేయించినట్టే కదా ఈ యొక్క వార్త సారాంశం. మేడిగడ్డ నిర్మాణంలో అవినీతి జరిగిందంటూ ఫిర్యాదు, బ్యారేజ్ డ్యామేజ్కి కేసీఆర్, హరీష్ రావు తదితరులే కారణమంటూ కోర్టులో పిటిషన్. మేడిగడ్డ విషయంలో కేసీఆర్పై కేసు పెట్టిన rajalinga murthy బుధవారం రాత్రి ఆ దారుణ హత్యకు గురయ్యారు. భూపాలపల్లి జిల్లా కేంద్రంలో బైక్పై వెళ్తున్న ఆయనపై కొందరు దుండగులు కత్తులతో దాడి చేసిన హత్య చేశారు. మేడిగడ్డ బ్యారేజీ కుంగుబాటుకు కేసీఆర్, హరీష్ రావు తదితరులే కారణమంటూ కోర్టులో ఆయన పిటిషన్ దాఖలు చేయడం అప్పట్లో హాట్ టాపిక్ మారింది. ఓకే, అప్పట్లో హాట్ టాపిక్గా మారింది. ఆయన వేసిండు, ఆ కేసు విచారణకు రెడీగా ఉంది. అవన్నీ ఒక అదొక సెక్షన్, అదొక పక్కన పెడితే రాజలింగమూర్తిని హత్య చేసింది కేసీఆరే, హరీష్ రావు దగ్గరుండి పొడిపించింది అన్నట్టుగా మాట్లాడుతున్నారు చాలామంది. ఒక అధికార పార్టీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ఏమైందయ్యా మీకు?
మీరు ఏం మాట్లాడుతారో ఒకసారి చూడండి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఏం మాట్లాడిండో ఒకసారి చూడండి.
ఈ హత్య నూటికి నూరు వాళ్ళు గండ్ర వెంకటరమణారెడ్డి గారు చేపించిందే. వాళ్ళ బిడ్డ, ఆ భార్య మొత్తం వీళ్ళ వెనుక కేసీఆర్, కేటీఆర్ ఉండి, హరీష్ రావు గారు ఉండి ఈ కేసు హియరింగ్ వస్తున్నది, దీని మీద శిక్ష దీని మీద దోషులుగా తేలుతారు కాబట్టి కిరాయి హంతకులతో చేపించిండ్రు. ఎవరు కూడా స్థానికులు ఇంత ధైర్యం చేయరని చెప్పి ఓపెన్ గా భార్య బిడ్డ క్లియర్ గా ఏడుస్తూ రోధిస్తుంటే నిజంగా ప్రతి ఒక్కరు కూడా చలించిపోతున్నాం.
ఏం మాటలండి అసలు? ఈ ప్రభుత్వంలో ఎవరున్నారు? ప్రభుత్వంలో ఉందెవరు? మీరు ప్రభుత్వాన్ని కోరటం ఏంది? ప్రభుత్వంలో కీలక మంత్రి ఉన్నారు కదా మీరు. మీరు యాక్షన్ ప్లాన్ ఏంటి? మీరు యాక్షన్ తీసుకోవాలి. నిజ నిజాలు మీరు తేల్చకుండా మీరే ప్రజలు తప్పుదో పట్టిస్తున్నారు. కేసీఆర్ కేటీఆర్ చేసింది మీరు చూసిర్రా? హరీష్ రావు చేసింది మీరు చూసిర్రా? మరి మీరే ఫైనల్ చేసినాక ఇప్పుడు న్యాయ వ్యవస్థలు ఎందుకు? పోలీస్ వ్యవస్థ ఎందుకు? ఇప్పుడు పోలీస్ వ్యవస్థని న్యాయ వ్యవస్థను కించపరిచినట్టే కదా మీరు ప్రెస్ మీట్ పెట్టి బురద చల్లటం అనేది చాలా తప్పది. సరే, ఇప్పుడు చూసుకుందాం ఒకసారి. మామూలుగా మీరు ఇప్పుడు ఒక మాట చెప్పిర్రు, మరి మీరు నిరూపిస్తారా? మీరు నిరూపించండి, వాళ్ళని జైల్లో వేద్దాం. మీరు నిరూపించకుండా హాట్ టాపిక్, చాలా సెన్సిటివ్ ఇష్యూ అయిన హత్య కేసుని తీసుకొచ్చి పార్టీలకు పోయటం అనేది అతీతం. మేము ఏ పార్టీలకు అతీతం కాదు, కానీ మీరు చెప్పేది ఎట్టుందంటే పబ్లిక్ పబ్లిక్ మైండ్ మొత్తాన్ని కూడా మీరు కల్తీ చేస్తున్నట్టుంది. వాళ్ళే హత్య చేయించారు, కేసీఆర్ మీద కేసులు చాలామంది పెట్టిర్రు, మరి కేసీఆర్ వాళ్ళందరూ హత్య చేయించిందా? కేసీఆర్ ఒకవేళ హత్యలు చేయించాడు, హత్య రాజకీయాలకి సపోర్ట్ చేసాడు అయితే పదేళ్ళ అధికారంలో ఉండు. ఈ పదేళ్ల నుంచి ఎన్ని హత్యలు జరిగాయి? ఎంతమంది నిక్నేములు పెట్టిన వాళ్ళని తిట్టేవాళ్ళు ఎంతమందిని ఇప్పుడు పిచ్చి పిచ్చి పేర్లు పెట్టి ఆ పేర్లు ఈ పేర్లతోని ఎంత కించపరిచేలా మాట్లాడేది కేసీఆర్ కానీ కేసీఆర్ కుటుంబాన్ని కానీ. మరి వాళ్ళందరి మీద ఎందుకు కేసులు పెట్టండి? వాళ్ళ వాళ్ళందరినీ హత్యలు చేయండి. ఇప్పుడు రాజలింగమూర్తిని హత్య చేయాల్సిన అవసరం ఏముంది కేసీఆర్కి? ఒకవేళ కేసీఆర్ ప్రతిపక్షంలో ఉండి రాజలింగమూర్తిని హత్య చేస్తే ఆ విషయం మీకు క్లియర్గా తెలిస్తే మీరు ప్రభుత్వం ఊరుకునే పరిస్థితి ఉంటుందా? ఇక్కడ ప్రతిపక్ష నేత రాజకీయంగా హత్యలు చేయడం ఎక్కడైనా ఉందా అండి? అధికారంలో ఉన్న వాళ్ళు ఏమైనా హత్యలకు పాల్పడవచ్చు, ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే వ్యవస్థలన్నీ మీ చేతిలో ఉంటాయి కాబట్టి. ప్రతిపక్ష నేత హత్యలు చేయడం ఏంటండి? పది పదేళ్ళు ఆయన గవర్నమెంట్లో ఉండు, ఆ పదేళ్ళ నుంచి ఎక్కడ హత్య రాజకీయాలు మొదలు పెట్టలేదే. రాజలింగం మీద పెట్టిన కేసీఆర్ మీద ఏదైతే మేడిగడ్డకు సంబంధించి కుంగుబాటుకు ఆ కేసు వేసినటువంటి rajalinga murthy హత్య, కేసీఆర్ చేతిలోని హత్య, ఆ నాన్న కళ్ళల్లోని సంతోషం కోసం కూతురు చేయించిన పని అని ఒకడు, ఇంకోటి బా బాపు సంతోషం కోసం దగ్గరుండి చేయించిందని ఇంకొకడు. ఏంది ఎటుపోతుంది సమాజం? తెలంగాణ ప్రజలు తెలంగాణ ప్రజలు ఎందుకు ఇట్లా మభ్య పెడుతున్నారు?
చాలామంది ఎఫ్ఐఆర్ కాపీ ఎఫ్ఐఆర్ కాపీ మా దగ్గర ఉంది, ఒకసారి ఎఫ్ఐఆర్ కాపీ కూడా వేస్తున్నాం చూడండి. మీరు ఎందుకు ఇట్లా అంటే ఇక్కడ మీరు క్లియర్గా ఒకసారి చూసుకుని హత్య రాజకీయాలు ఎవరు చేస్తున్నారు ఏంటనేది ఇక్కడ క్లియర్గా అర్థమైద్ది మీకు. అక్కడ వేస్తున్నాం చూడండి, వాళ్ళు కంప్లైంట్ రెండు ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదులో వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిర్రు. అయ్యా మా మీద ఇట్లా వీళ్ళు మా భూమి మీద మా భూమి జోలికి వస్తున్నారు, మా భూమి జోలికి వస్తున్నారు, దయచేసి వాళ్ళ దగ్గర నుంచి మమ్మల్ని కాపాడండి అని వాళ్ళ భార్య సరళ గారు, నాగవల్లి సరళ గారు కంప్లైంట్ ఇచ్చారు. కంప్లైంట్ కాపీ మీకు వీడియోలో కూడా పెడతాం చూడండి ఒకసారి. నేను అనగా నాగవల్లి సరిల rajalingamurthy, నలభై ఐదు సంవత్సరాలు, వడ్రంగి, మాజీ కౌన్సిలర్, రెడ్డి కాలనీ, భూపాలపల్లి మండలం, భూపాలపల్లి పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉన్న భూమి. అట్టి భూమి విషయంపై రేణుగుంట్ల కొమరయ్య, రేణుగుంట్ల సంజీవ్ కుటుంబ సభ్యులు గొడవకి గొడవ జరుగుతుంది, దౌర్జన్యంగా మా భూమిని కాజేసే ప్రయత్నం చేస్తున్నారని చెప్పి వాళ్ళు ఇచ్చిన complaint copy, Bhupalpally police station ఇచ్చినటువంటి కంప్లైంట్ కాపీ. ఆమె గంటలోనే ఆమె మాట మార్చింది, కేసీఆర్ కేటీఆర్ వల్లే జరిగిందని. ఆ కేసీఆర్ కేటీఆర్ వీళ్ళని పట్టించుకునే పరిస్థితిలో ఉంటుందా? ఆయన మీద ఎన్ని కేసులు వేసిర్రు? ఇప్పుడు గవర్నమెంట్ ఇబ్బందులు పడుతున్నా ఆయన ఎదుర్కొంటుండు తప్ప గవర్నమెంట్ మీద ఏం బురదగాల్సి మీదేయట్లేదు కదా. ఎందుకు రాజకీయ కోణంలో కొంతమంది ఇంత నెగ్లెక్ట్గా, ఇంత నెగిటివ్గా ఎందుకు అట్లా? మీరు ప్రభుత్వంలో ఉన్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్, మీరు ప్రభుత్వంలో ఒక కీలక మినిస్టర్, మీరు మీరు ప్రెస్ మీట్ పెట్టడం ఏంటి సార్? మీరు ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మంచి మాట చెప్పిండు, దీంట్లో ఏ రాజకీయ కోణంలో కుట్ర దాగి ఉన్నా, ఏ రాజకీయ నాయకుడు దీని అనుకున్నా ఎవరిని విడిచిపెట్టే ప్రసక్తి లేదు. అది అధికార పార్టీ అయినా ప్రతిపక్ష పార్టీలైనా. అది బాగుంది. ఎవరున్నా కూడా పాపం హత్య రాజకీయాలకు ఎవరు కూడా సహకరించొద్దు, హత్య రాజకీయాలు ఎవరు కూడా తెలంగాణ రాష్ట్రంలో చేస్తే తప్పే, దాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. కానీ మీరు మాట్లాడితే మీరు మాట్లాడి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మీరు మీరు ఒక ప్రభుత్వంలో కీలక మంత్రిగా ఉండి మీరు మీరు బురదలు చదువుతుంటే ఎంతవరకు కరెక్ట్ అండి? మిమ్మల్ని ఫాలో అయ్యే వాళ్ళు ఏమి ఏం ఉద్దేశించుకోవాలి దీన్ని బట్టి చూస్తే? అంటే కేసీఆర్ని అంతా కూడా చిత్రీకరిస్తున్నారా మీరు? ఏంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థమైందా? మీ ప్రభుత్వంలో మీరున్నారు, మీకు దగ్గర పోలీస్ వ్యవస్థ ఉంది, మీ దగ్గర సిబిఐ ఉంది, మీరు ఎంక్వైరీ లేయండి. మీరు ఎంక్వైరీ లేసి మీరు ఆ ఎంక్వైరీల మీద నిజ నిజాలు తెలిసి వాళ్ళు నిజంగానే వాళ్ళ హస్తం కనుక ఉంటే వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాల్సిందే, కేసు వేసి జైలుకు పంపాల్సిందే. అది మేము డిమాండ్ చేస్తున్నాం. కానీ మీరేంది, మీరేం మాట్లాడుతున్నారు? కొన్ని యూట్యూబ్ ఛానల్స్ అయితే మరీ ఘోరంగా కేసీఆర్ చంపించినానే. అరే ఇంకా కేసీఆర్ని మీరు వదలరా? మీరు యూట్యూబర్లా, కీలక పదవుల్లో ఉన్న వాళ్ళ?
యూట్యూబర్లాగా బిహేవ్ చేస్తారేంది? అంటే మీరు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ మీద ఎవరైనా బురద చల్లితే దాన్ని సమర్థించుకునేది పోయి ఈ హత్య రాజకీయాల గురించి ప్రెస్ మీట్లు పెట్టి హత్య బీజే బీఆర్ఎస్ చేయించే బీఆర్ఎస్ చరిత్ర లేదు, హత్యలు చేయించే చరిత్ర బీఆర్ఎస్ లేదు అసలు. ఇప్పుడు వాళ్ళు నిజంగా కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు తప్పు చేస్తే వాళ్ళు శిక్షించాల్సిందే. అంతేగాని గండ్ర వెంకటరమణారెడ్డిది హస్తం ఉందంటున్నారు, ఆయన కేసీఆర్ ఆదేశాల మేరకు చేస్తున్నా అంటున్నారు. ఆయన ఆయన క్లియరెన్స్ ఇచ్చుకోవాల్సినంత అవసరం వచ్చే. ఒకసారి ఆయన ఏం మాట్లాడిండో చూడండి. గండ్ర వెంకటరమణారెడ్డి గారు నాది ఎటువంటిది లేదని చెప్పేసి ఆయన క్లియర్గా చెప్తున్నాడు. ఆయన కూడా హత్యని ఖండిస్తున్నాడు. మరి ఇంత ఇంత చేసేటప్పుడు మీరు మీ చట్టాలు మీ చట్టాలన్నీ ఉన్నాయి కదా, మీ పోలీస్ వ్యవస్థ ఉంది, పోలీస్ వ్యవస్థని ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోమనండి. దీని మీద సపరేట్ ఒక యాక్షన్ కమిటీ చేసి యాక్షన్ తీసుకోమనండి. అంతేగాని మీరు ప్రెస్ మీట్లు పెట్టి ప్రజల్ని ఇబ్బంది పెట్టేలాగా మీరు వ్యవహరించడం తప్పది. కేసీఆర్ మీద కేసు వేసినటువంటి rajalinga murthy హత్య అని చెప్పి అది ఎంతవరకు కరెక్ట్? అది వ్యూవర్షిప్ కోసం వేయడం అనేది చాలా తప్పది. కేసీఆర్ ఏమైనా చంపమని చెప్పిండని మీరు చూసిర్రా? లేకపోతే అది వాస్తవానికి కూడా ఇక్కడ కేసీఆర్ గారికి ఇంకెవరికో సపోర్ట్ చేయడం అనేది పక్కకు పెడితే ఇక్కడ నిజ నిజాలు తెలిసిన తర్వాత తెలంగాణ ప్రజలే వాళ్ళ మీద ఊంచుతారు. మీరు చెప్పింది నిజమైతే, మీరు చెప్పింది పోలీస్ ఎంక్వైరీలో తేలితే చట్టం తన పను తాను చేసుకుపోయే దారిలో వీళ్ళు కనుక తప్పు చేసిర్రంటే వాళ్ళ మీద కఠిన చర్యలు ఉంటాయి తప్పకుండా. అంతేగాని మీరు ప్రతిపక్షంలాగా డిమాండ్ చేయటం ఏంది? మీరు గవర్నమెంట్లో ఉండి అంటే మీకు మీకు పొంతన లేదా? మీకు మీకు సముచిత స్థానాలు లేవా ఎవరికి వాళ్ళకి? ఇది చాలా హత్య రాజకీయాలు అనేది చాలా బాధాకరం. rajalinga murthy అనే ఒక సామాజిక కార్యకర్త, జనాల కోసం కొట్లాడే వ్యక్తి చనిపోవటం అనేది చాలా అంటే చాలా బాధాకరం. అయినప్పటికీ దీని గురించి మీరు ఎంక్వైరీ కాకముందుకే ఎటువంటి పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి ఎటువంటిది తేల్చక ముందుకే మీరు మాట్లాడటం అనేది చాలా దౌర్భాగ్యం. తెలంగాణ ప్రజల సాక్షిగా చెప్తున్నా, చాలా దౌర్భాగ్యం. ఇలాంటి మీ పార్టీ స్వార్థాల కోసం పాపం ఒక సామాజిక కార్యకర్త చనిపోయిన ఆ చావును కూడా వాళ్ళు బాధతో చేసుకొనియకుండా ఇంకెక్కువ బాధ పెట్టే ప్రయత్నం చేస్తున్నారు రాజకీయ పార్టీలు. దయచేసి ఆలోచించండి మీరు. ఇప్పుడు ఇక్కడ చూసిరు కదా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఏం మాట్లాడుతున్నారు? ఆమె ఇరవయో తారీఖు ఒకటో నెల రెండు వేల ఇరవై ఐదులో ఫిర్యాదు చేసింది. అయ్యా పోలీస్ వ్యవస్థ మాకు వీళ్ళ కోరుకుంట్ల సంజీవ్తోని తర్వాత వాళ్ళ నాన్నతో మాకు ఒక ఇబ్బంది ఉంది, మేము భూపాలపల్లి పోలీస్ స్టేషన్ ఎదురుకున్నటువంటి ల్యాండ్లో ఆ ల్యాండ్ వాళ్ళదని కబ్జాకు వస్తున్నారు, మా ల్యాండ్ని పట్టుకొని వాళ్ళదంటున్నారు, దయచేసి వాళ్ళపై చర్యలు తీసుకోండి, మాకు ఆల్రెడీ మా ఆయన్ని బండి అక్కడ పెట్టి బెదిరించిర్రు, బండి వెళ్తుంటే ఆపి బెదిరిస్తున్నారు, దయచేసి వాళ్ళ మీద చర్యలు తీసుకున్నాను అప్పుడు చెప్పారు. అప్పుడు పోలీస్ వ్యవస్థ మరి దాన్ని అంటే పెద్ద పొలిటీషియన్స్కే సెక్యూరిటీ ఎక్కువ ఇస్తుందా? మరి ఇలాంటి సామాజిక కార్యకర్తకి ఇలా థ్రెట్ ఉన్నప్పుడు పోలీస్ వ్యవస్థ కూడా జర చూడాల. చూసి ఆయనకు ఒక సెక్యూరిటీ, ఆయనకు ఒక ఇద్దరు గన్మెన్లు కల్పిస్తే అయిపోతుండే, ఈరోజు ఒక ప్రాణం నిలబడుతుండే. ఇలాంటిది ఏది చేయకుండా కేసీఆర్ అనే ఒక భారతదేశ వ్యాప్తంగా ఉన్నటువంటి సెలబ్రిటీ ఫిగర్ కేసీఆర్ అనే పదం తీసుకొని ఈరోజు వ్యూవర్షిప్ కోసము మిగతా వాటి కోసము ఇలా వార్తలు చేయటం కానీ వీడియోలు చేయటం కానీ చాలా తప్పు. ఎందుకంటే ఒక హత్య కేసు ఒక వ్యక్తికి పూయటం అనేది చాలా తప్పు. అది నిజ నిజాలు ఏంటంటే మనకు చట్టాలు ఉన్నాయి, పోలీస్ వ్యవస్థ, న్యాయ వ్యవస్థలు ఉన్నాయి, ఇవన్నీ కూడా తేలుస్తుంటాయి. మధ్యలో మీరు డిసైడ్ చేసినాక ఇక మరి న్యాయ వ్యవస్థలతో పని లేదా, పోలీస్ వ్యవస్థతో పని లేదా? అది మీరు ఆలోచించుకోవాలి. మీరేం మాట్లాడుతున్నారు అనేది మీరు సోయికి తెచ్చుకోవాలి. ఇలా హత్యల మీద ఇలా రాజకీయం చేయటం మాత్రం కరెక్ట్ కాదు. భూపాలపల్లి పోలీసు వ్యవస్థ ఎవరైతే ఉన్నారో వాళ్ళు నిజ నిజాలు తేల్చాలి. ఎవరైతే నిజమైన నిందితులు ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలి. ఏ ఒక్కడు కూడా ఇళ్ళ నుంచి తప్పించుకోవడానికి లేదు, అది ఏ పార్టీ వాడైనా సరే. ప్రతి ఒక్కళ్ళని కండ కండాలుగా ఎండగడ్డతోనే ఉండాలి. అందరినీ కేసులు వేసి బుక్ చేసి జైల్లో పంపించాలి. దయచేసి హత్యా రాజకీయాలని ఆపండి. ఒకవేళ ఏ పార్టీ చేసి ఉన్నా కూడా ఆ పార్టీ వాళ్ళని శిక్షించాల్సిందే. హత్యా రాజకీయాలకు ఎవరూ కూడా తెలంగాణ రాష్ట్రంలో తావివ్వద్దు. ఫేక్ థంబ్నెయిల్స్ పెట్టడం, ఫేక్ వీడియోలు పెట్టడం కూడా ఆపాల్సిందిగా JubileeTimestv వేదికగా కోరుతున్నాం. Thank you so much.